Vardhannapet municipality పరిధిలోని డీసీ తండాలో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కు చేదు అనుభవం ఎదురైంది. పోలింగ్ సరళిని పరిశీలించడానికి వెళ్లిన రమేష్ ను తండావాసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో తండాలు మున్సిపాలిటీలలో కలిపి అభివృద్ధికి దూరం చేశారని ఆందోళనకు దిగారు. దీంతో తండావాసులకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించేశారు.
గతంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో మాది మా గ్రామ పంచాయతీ ఉండే. గ్రామ పంచాయతీ ఉన్నాక ఈ మున్సిపాలిటీను ఈ ఆరూరి రమేష్ ఈయన చేపట్టి, అది టీఆర్ఎస్ వాళ్ళ నాయకులు చేపట్టి మా తండాను అమ్మేసిండు. మా మున్సిపాలిటీ తీపియాలని 2-3 సార్లు పోతే ఆరూరి రమేష్ నన్ను పిచ్చిలేసింది అన్నాడు. నన్ను పిచ్చిలేసిన ఊర్లకు ఎప్పుడు రావద్దని నేనన్నా. నీ ఊరికి రానన్నాడు. వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిండు. వస్తే నేనేమన్నా, సార్ నువ్వు మాది పిచ్చిలేసిన ఊరికి ఎందుకు వచ్చినావు, నువ్వు గ్రామ పంచాయతీ ఉన్నదాన్ని మున్సిపాలిటీ చేతివి, ఇప్పుడు ఎందుకు వచ్చినావు అని నేను అడిగిన. అడిగితే సమాధానం చెప్పకుండా పోయిండు.
మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలు ఉండేది, కానీ ఆరూరి రమేష్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు మున్సిపాలిటీగా చేసిండ్రు. మేము గిరిజనులం, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కరెంట్ బిల్లు కట్టలేక, ఇంటి పన్ను కట్టలేక, నల్ల పన్ను కట్టలేక మేము చాలా మంది ఇబ్బందులు పడుతున్నాము. మా ఊరి గ్రామాలకు కరువు పని కూడా దొరకలేదు. అందుకే ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్ని కోరినాం మేము, ఆ మున్సిపాలిటీ తీయాలని మా ఎమ్మెల్యే సార్ని కోరితే మా ఎమ్మెల్యే సార్ ఎంత తంటాలు పడుతున్నాడో ఆ బాధలేను మాకు తెలుసు. మా సార్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ దొంగ, ఆ ఆరూరి రమేష్ దొంగ మమ్మల్ని గిరిజనులని చూడకుండా, తండాలని చూడకుండా మున్సిపాలిటీలో వేసిండు. ఈ దొంగ మళ్ళా తండకు వచ్చిండు. ఈ దొంగ ఎట్లా రానియాలి ఈ దొంగకు మా తండకు?